అబ్బబ్బా! ఏం శ్రావణ మాసం అండి. ఎప్పుడు ఏదో ఫంక్షన్ ఉంటూనే ఉంటది. ఇంతకీ ఈ రోజు ఏమొచ్చిందంటారా? ఈ రోజు అయితే ఇంకొక పెళ్లి వచ్చేసిందండోయ్. మరి శారీ కట్టుకోవాలి కదా అయిన వాళ్ళ ఫంక్షన్ అంటే అనుకున్నా కట్టుకుందామని. కానీ ఇక్కడైతే ఫుల్ వర్షం. ఈ వర్షంకి అది కట్టుకుంటే మా పాపతో అస్సలు కాదు. అందుకే నేనైతే ఈ ప్లాజో సెట్ని డ్రెస్ చేసుకున్నా. ఇదైతే మా వారు తీసుకొచ్చారు నా బర్త్డేకి. ఇక్కడ పెద్దగా డ్రెస్సులు లేవండి, పుట్టింట్లో ఉన్నా కాబట్టి కొంచెమే తెచ్చుకున్నా. కానీ ఇక్కడే ఫంక్షన్స్ వచ్చాయి. ఇంకా తర్వాత అయితే ఇలా జడ వేసేసుకున్నా. నేనైతే ఒక పెద్ద ఫ్లక్కర్ తెచ్చుకున్నా, కానీ అది కనిపించలేదు ఇక్కడికి వచ్చాక. ఇంక అందుకే ఈ క్లిప్ పెట్టేసుకున్నా. ఇంకా అంతలేకైతే మా బుడ్డది లేచేసింది, నిద్రపోతుంది. రెడీ చేసేసి పెట్టాను దాన్ని కూడా. ఇంక ఇప్పుడైతే నేను లైట్గా పాండ్స్ పూసుకున్నా. నేను పెద్ద మేకప్ ఏం చేసుకోనండి. ఇంకా పాండ్స్ తర్వాత అయితే ఐబ్రో పెన్సిల్ కూడా తీసుకొచ్చుకోలేదు, సో అది కూడా లేదు. జస్ట్ లిప్ బామ్ అప్లై చేసుకున్నా. మా పాప అయితే నాకు కూడా అప్లై చేయి మమ్మీ అన్నట్టు చూస్తుంటే వేసాను. చూసారు ఎంత బాగా కోఆపరేట్ చేస్తుందో. ఇంక ఇప్పుడైతే బొట్టు పెట్టేసుకున్నా అండి. తర్వాత కుంకుమ పెట్టుకున్నా, లేకపోతే లుక్ కంప్లీట్ అవ్వదు కదా. ఇంకా అంతే అయిపోయింది అనుకుంటున్నారా? లేదండి, గోల్డ్ పెట్టుకోవాలి కదా. ఇంక నేనైతే నా బుట్టలు పెట్టుకొని ఇలా బ్లాక్ బీడ్స్ వేసేసుకున్నా. ఒక చేతికైతే మా హస్బెండ్ గిఫ్ట్ చేసిన వాచ్ పెట్టుకున్నా. అలాగే ఇంకో హ్యాండ్కి నా బ్యాంగిల్స్ అయితే పేర్ చేసేసాను. నాది మా పాపది ఫైనల్ లుక్ అయితే ఇదండి. మేము ఎలా ఉన్నాం కామెంట్ చేయడం మర్చిపోకండి. Bye bye, thank you.